తనకు ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేసినా సరే పట్టించుకొని పరిస్థితిలో ఉన్నారు అంటూ రోజా అనే వ్యక్తి మీడియాను ఆశ్రయించడం జరిగింది ఇక వివరాల్లోకి వెళ్తే గత మూడు రోజుల ముందు జక్కుల ప్రసాద్ అనే వ్యక్తి రోజా వెంటపడి తన పట్ల అసభ్యకరంగా ప్రవర్తించి దుర్భాషలు ఆడాడని రోజా ప్రసాద్ని చెప్పుతో కొట్టడం జరిగింది తర్వాత ప్రసాద్ రోజాను బెదిరిస్తూ తనను చంపేస్తానని బెదిరింపు చేసి ప్రసాద్ అనుచరులతో రోజా మరియు తన అక్కపై దాడికి దిగి గాయాలు పరిచారు తదుపరి వారిపై రోజా ఫిర్యాదు చేయగా అసలు ముద్దాయిలను వదిలేసి పోలీసులు తప్పుడు కేసు నమోదు చేశారని మాకు న్యాయం జరిపించాలని మీడియా ముఖంగా తెలియజేయడం జరిగింది మీడియా వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారం అండి నా పేరు జక్కుల రోజా మేము గత పది సంవత్సరాల నుంచి మదీనాబాద్ ప్రాంతంలో మేము నివసిస్తూ ఉంటాము మా కులం ఎస్టీ మా కులం వృత్తి ప్రకారంగా మేము ఫ్రిడ్జ్ కవర్లు ప్లాస్టిక్ ఐటమ్ సామాన్లు మేము అమ్ముతాము అంతే మాకు మేము ప్రతిరోజు కూడా మేము వైజాగ్ నుంచి గాజువాక్ వరకు ప్రయాణం చేస్తాము ఈ క్రమంలో జక్కులు పెసాదనే వ్యక్తి నన్ను అసహ్యకరమైన మాటలతో బూతులతో మాట్లాడుతూ వస్తావా అని అసహ్యకరంగా మాట్లాడేవాడు నేను తిట్టగా అతను వెళ్ళిపోయేవాడు మళ్ళీ మరుసటి రోజుగా అలాగే వచ్చి అలాగే ఇబ్బంది పెట్టేవాడు ఒక రోజు జనవరి పదిహేడో నా ఉదయం ఏడు గంటలకి నా అందరూ చూస్తుండగా నా చేయి పట్టుకొని చున్ని లాగి అసహ్య ప్రవర్తిస్తే నేను చెప్పు తీసుకొని కొట్టాను అతన్ని కొట్టగానే నువ్వు నన్ను కొడతావా అని పేరుని చెప్తాను రేపు ఇదే సమయంలో మా వాళ్ళందరిని తెచ్చి ఇదే గాజువాగ జంక్షన్ లో ని చూస్తానని అని అతను గట్టి గట్టిగా తిడతం అక్కడ ఉన్న నలుగురు వచ్చి ఎవరెమ్మాతను అనగా ఇట్లా ఎవరో మాకు తెలియదండి మేము ఇలా వ్యాపారాల కోసం ఇలా మమ్మల్ని ఏడిపిస్తున్నారు అసహాయంగా మాట్లాడుతున్నారంటే వాళ్ళందరూ నలుగురు వచ్చి ఆయన కొట్టుబాగా ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయి మరుసట జనవరి పద్దెనిమిదో తారీఖున ఆయన వచ్చిన వచ్చారండి మేము పాతవాగ్ జంక్షన్ అనకాపల్లి ఆటో ఎక్కదాకా ఆటోలో ఎక్కాం మేము ఆటో ఎక్కగా ఆటోలో కూర్చున్నామండి కూర్చొని నేను మా అక్క మాతో పాటు మా వాళ్ళు ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఉన్నారు కూర్చోగా మేము వాళ్ళు అందరు అందరూ వచ్చి మా కళ్ళల్లో జక్కులు ప్రసాదు జక్కులు వెంకటేశు జక్కులు రాజేష్ జక్కులు పగడమ్మ జక్కులు మరడమ్మ జక్కులు సింధు ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారండి వాళ్ళని అయితే గుర్తుపడతాను కానీ పేర్లు అయితే మాకు తెలీదు ఉండగా నేను ఆటోలో కూర్చొని ఉన్నాను నేను నా బా నా బాబు సంస్ నా బాబు సంక్ష నార్ బాబు అని నాకు నా బాబు నా చేతిలో కింద కిందకిసిరేసారు కిందకి ఇసుక బాబు నాకు జన్మలో కనిపించలేదు నాకు అసలు బాబు చనిపోయేదని అనుకున్నాను నేను బాబుని విసిరేసి నా కళ్ళల్లో కారాలు కొట్టి జుట్టు పట్టుకుని బయటికి విడిసి విడిసి కత్తితో నా తలపై పొడిచి నా ఒంటి మీద బట్టలు చింపి జాకెట్ నా చేతి మీద చేసుకుని జాకెట్ చింపి ఆ సహకారంగా వీడియోలు తీసి వాట్సాప్ గ్రూపుల్లో పెట్టి గ్రూపుల్లో లో పంపించారండి పంపించి మళ్ళీ ఆ వీడియోలు కూడా మాకు అందరి ధర మాకు వచ్చేవి అవి గ్రూప్లో పెట్టగానే ఇలా చేశారు ఇలా చేయగా మేము హాస్పిటల్కి మేము ఆటో యొక్క హాస్పిటల్కి వెళ్ళాం మేము ఎలాగీ రోడ్డు మీద ఎంత దారుణంగా చేశారు మమ్మల్ని చేయగానే నేను శ్రోవి తప్ప పడిపోయాను కొట్టరాని చోట్ల కొట్టి నిజంగా మీడియా నేను చెప్పుకోలేకపోతున్నాను అండి కూడా చూడలేదు నిజంగా కొట్టరాని చోట్ల కొట్టి తాకరాని చోట్ల కూడా నాన్న బేబచ్చం చేసి మమ్మల్ని కొట్టి నిజంగా గ్రూపుల్లో వాట్సాప్ లో పెట్టారు నేను శ్రోవి తప్ప పడిపోగా మా అక్కని పిలిస్తానని కాపాడండి కాబట్టి నేను పారిపోతున్నప్పుడు కూడా నన్ను వదలలేదు నేను నా బాబు ఏమైపోయారు నాకు ముగ్గురి పిల్లలు నా పిల్లలు ఏమైపోతారు నా ఆలోచనలోనే ఉన్నాను నేను అప్పటికి కూడా వాళ్ళ మమ్మల్ని వదలలేదు వదలకపోయింది సో చెప్ప పడిపోక మా అక్క వచ్చిందండి అడ్డుకోవడానికి రాగా తన కళ్ళల్లో కూడా కారాలు కొట్టి తను కూడా రాడ్లతో తలపై కొట్టారు కొట్టుగా మేము వారికి హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు మేము హాస్పిటల్కి వెళ్ళకండి మేము ముందు పోలీస్ స్టేషన్కి వెళ్ళామండి అక్కడ ఎఫ్ఐఆర్ రాస్తా వెళ్ళాము వెళ్ళగానే అక్కడ లేడీ కానిస్టేబుల్ కానిస్టేబుల్ గారు ఉన్నారు అందుకమ్మా బిల్డింగ్ చాలా అయిపోతుంది మేమే హాస్పిటల్కి వచ్చి మేము రాసుకుంటాము మీరు ముందే ట్రీట్మెంట్ చేయించుకోండి అని చెప్పారు మేము అక్కడికి అక్కడ సరే మేము హాస్పిటల్కి వెళ్తే కానిస్టేబుల్ గారు వచ్చారండి వచ్చి మేము మేము చదువుకోలేదండి పెద్దగా మాకు చదవటం రాదు మేము చెప్పిన కంప్లైంట్ ఒకటి ఆయన రాసిందేమో మరొకటి అండి వాళ్ళకి అనుకూలంగా కంప్లైంట్ రాసుకున్నారు మేము హాస్పిటల్కి వెళ్ళి బయటకు రాక ముందే వాళ్ళు వాళ్ళకి టేషన్ బెల్ ఇచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయారంటే మాకు ఇది జరిగింది తన్నాయం జరిగింది మేము స్టేషన్కి వెళ్ళి అరగా ఏసీపీ తీర్పునాథ్ గారు ఈ సిఐ గారు సిఏ పే రవికుమార్ గారు కూడా నిజంగా చాలా మా పట్ల చాలా అన్యాయం చేశారండి వాళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కూడా లేరని అబద్ధాలు సాక్ష్యాలు చెప్పి లంచాలు తీసుకొని మాకు నిజంగా న్యాయం జరగలేదండి జనవరి పద్దెనిమిదో తారీఖు నుంచి మమ్మల్ని అలాగే కుక్కలు తిప్పినట్టు తిప్పుతానే ఉన్నారు కానీ మాకు ఇప్పటి వరకు ఏ న్యాయం చేయలేదు మాకు అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము మిమ్మల్లాగ వెళ్తానే ఉన్నాం కానీ వాళ్ళు వచ్చినప్పుడు కుర్చీలేసి కుర్చీ పెడతాము మేము వచ్చినప్పుడు మమ్మల్ని గసరిపోతాము తిట్టడం ఎలా చేసేవాళ్ళు కేసు వెనక్కి తీసుకోకపోతే మిమ్మల్ని మీ ఫ్యామిలీ తప్పుడు కేసులు పెడతామని మమ్మల్ని బెదిరించారు పోలీసు వారు కూడా మాకు చాలా అన్యాయం చేస్తారండి కమిషనర్ దగ్గర కూడా మేము వెళ్ళాము ఫ్లవర్స్ అమ్ముకోవడానికి వెళ్తాం సార్ మా మాకు మేము వెళ్తుంటే ప్రసాదాన్ని వ్యక్తి రెండు నెలల నుండి మా చెల్లిని నేర్పిస్తున్నాడు అండి మేము డైలీ వ్యాపారానికి వెళ్తాం అతను బైకుల మీద రావడం పాపని ఏడిపించడం గతరడం మాత్రం వెళ్ళిపోవడం జనవరి పదిహేడో తారీఖున మేము వెళ్తుండగా మా చెల్లి నా చంకులు బాబు ఉన్నాడండి మా చెల్లి నేను వెళ్తుండగా అతను బైక్ మీద వచ్చి బైకి పాప అడ్డంగా పెట్టేసి ఈ అమ్మాయిని అసహ్యంగా మాట్లాడుతూ బూతులు తిడుతూ అతని అరసలు ఈ అమ్మాయి మీద చిన్ని లాగేడుసాను లాగితే అమ్మాయి జోడించుకొని కొట్టిందండి కొట్టగానే అక్కడ జనం అంతా కూడుకున్నారు సార్ కరస జరుగుతుంటే జరిగింది ఏడు జరిగిందని వాళ్ళందరూ రాగానే బండి వేసుకొని పేరు పెడుసాను పారిపోయి మళ్ళీ జనవరి పద్దెనిమిదో తారీఖున ఉదయం మేము వ్యాపారం మెత్తం మీద గోజువాత రాగానే అనకాపల్లి బస్ స్టాప్ లో ఉన్నామండి ఆటో దగ్గర ఉండగానే వాళ్ళు పదమూడు కొంతమంది జనం జక్కులు ప్రసాద్ అనే వ్యక్తి వెంకటేషు రాజేషు వాళ్ళ ఆడవాళ్ళు కొంతమంది ఫ్యామిలీ వచ్చి మా కళ్ళల్లో నా కళ్ళల్లో కారం కొట్టేసి నా వెనకున్న పాప నా బాబు ఉన్నాడని కూడా కొడుకున్న లాగేజ్ అని నేను అడ్డుకున్నాను సరే నా మీద కూడా నన్ను కత్తిరితో పొడిసారు సార్ కత్తితోటి ఈ నోట్లు కూడా పంచలేదు సార్ రిపోర్ట్లు కూడా ఉన్నాయి నన్ను కట్టి నా మీద నా జుట్టు పట్టేసుకొని పది మంది ఆడవాళ్ళు రోడ్డు మీద ముగోళ్ళు ఆడవాళ్ళు లాగేస్తున్నారు ఈ పాప మీద పడిపోయారు అక్కడ ఆటో డ్రైవర్ని వీళ్ళంతా మా అందరిని వాళ్ళందరి నుంచి మమ్మల్ని నిలిపి జనమంతా అంతా కుక్కడ వాళ్ళందరినీ నిలిపిచ్చి అప్పటికి మా చెల్లెలకి నాకు రత్నం అయిపోతుంది అండి నాకు కుట్లు సార్ నెత్తి మీద కత్తులతోటి కారం పోటాలు మా కళ్ళల్లో కట్టేసి కత్తెళ్లు అమ్ములు దస్తాలు రోడ్లతో వచ్చి మా ఇద్దరి మీద దారి ఆ చుట్టుపక్కల ఆటో స్టాండ్ జనాలంతా వచ్చి పరిగెత్తుకొని నన్ను మా చెల్లెల్ని లాగేసారండి అక్కడి నుంచి వాళ్ళు పారిపోయారు నే అక్కడ ఆటో డ్రైవర్ వాళ్ళంతా మమ్మల్ని కలిసి ఆరికి హాస్పిటల్ జాయిన్ చేశారు నేను అక్కడ కంప్లైంట్ ఎడతాను కూడా వెళ్ళామండి మా చెల్లిని తీసుకొని వెళ్ళగానే ఆ పాపకు బాగా బీడింగ్ అయిపోతుంది మీరు ముందు హాస్పిటల్కి వెళ్ళండి స్టేట్మెంట్ హాస్పిటల్కి వచ్చి రాసుకుంటాము మా కానిస్టేబుల్ అని చెప్పారు సార్ మేము వెళ్ళామండి వెళ్ళగానే అక్కడ కానిస్టేబుల్ గారు వచ్చారు ఏం జరిగిందమ్మా అంటే మేము జరిగిందంతా చెప్పారు సార్ మేము చెప్పిన విధంగా రాయకుండా వాళ్ళు వేరే వాళ్ళకి అనుకూలంగా కంప్లైంట్ రాసి మేము హాస్పిటల్ లో ఉండగానే వాళ్ళకి బెల్లి ఇచ్చేసి పంపించేశారండి పంపించేసి మళ్ళీ కేసు తీసుకోమని పోలీసులు వైసీపీ వాళ్ళు వాళ్ళని కూడా మాకు వార్నింగ్ ఇప్పిస్తున్నారు మీరు స్టేషన్కి రాజీ తీసుకోండి కేసు లేకపోతే గాజువాత మా హై స్కూల్ రోడ్డు అంతా మాదాలా ఉంటది మీరు వైజాగ్ లో తిరగలేరు మిమ్మల్ని తిరగలేము మీ ఫ్యామిలీ సంపా మిమ్మల్ని పెరిసేస్తుంటే ఆ విషయాలు కూడా మేము పోలీసులు చెప్పామండి చెప్పగానే వాళ్ళు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా వాళ్ళకి సపోర్ట్ గానే మాట్లాడుతూ సిపి గారు వాళ్ళని రిమాండ్ తీసుకోమని ఇంతవరకు వాళ్ళకి ఏ వ్యాక్సిన్ వాళ్ళ మీద తీసుకోలేదు సార్ తీసుకోకుండా లంక్షాలు తీసుకొని మళ్ళీ తిరిగి మా మీద కంప్లైంట్లు పెడతాని మా నాన్నగారిని మా అన్నయ్యని వాళ్ళందరినీ కొందరు పెడుతున్నారండి మళ్ళీ మమ్మల్ని స్టేషన్కి రాగానే మమ్మల్ని అసహ్యంగా పోలీసులు మాట్లాడుతూ చిన్నపిల్లలతో మూడు నెలల పట్టి మేము తిరుగుతున్నాం జారి కూడా లేకుండా పోలీసులు కూడా చాలా విధానంగా చేస్తున్నారు సార్ స్టేషన్ లో కూడా మాకు నాటం జరగలేదు సిపి గారు వాళ్ళని రిమాండ్లో తీసుకోండి చెప్పినా సరే వాళ్ళ వాళ్ళే కేసులు ఇద్దరు అసలు మేము మమ్మల్ని కొట్టి మన రోజులు చింపిన వాళ్ళకి పేర్లు తీసేసారు లేరు వాళ్ళు అక్కడ లేరని ఆ టేషన్లోంచి తీసేసి ఆ మమ్మీ వాళ్ళకి అనుకూలంగా అన్ని చేస్తున్నారు సార్ పోలీసులు మాకు ఎప్పటి ఏ న్యాయం జరగలేదండి వైస్ వయసు జరుగుతారు పోలీసు వాళ్ళు పళ్ళా పెంటారా సార్